ఛానల్లోకి స్వాగతం. ఏప్రిల్ ఎనిమిదవ తేదీన రాబోతున్నటువంటి సూర్యగ్రహణం అలాగే అమావాస్య తర్వాత కన్యారాశివారు జాక్పాట్ కొట్టబోతున్నారు. ఇక మీకు తిరుగు అనేది ఉండదు. అయితే గ్రహణం తర్వాత కన్యారాశి వారి యొక్క గోచార ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి, ఎటువంటి అదృష్ట ఫలితాలను ఈ కన్యారాశి వారు సొంతం చేసుకోబోతున్నారు, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఉత్తర ఫల్గుని రెండు మూడు నాలుగు పాదాలు, హస్త ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు చిత్త ఒకటి రెండు పాదాలలో జన్మించిన వారు కన్యా రాశికి చెందుతారు. ఇది రాశి చక్రంలో ఆరవది. ఈ కన్యా రాశికి అధిపతి బుధుడు. ఈ రాశిని స్త్రీ రాశి అని, శుభరాశి అని, ద్విస్వభావ రాశి అని జ్యోతిష్య శాస్త్రం చెబుతుంది. ఈ రాశిలో జన్మించిన వారు మృదు మధురంగా మాట్లాడతారు. ఏ విషయమైనా సరే లోతుగా పరిశీలించిన తర్వాతే నిర్ణయానికి వస్తారు. తమ అభిప్రాయాలను తరచూ మార్చుకుంటూ ఉంటారు. విభిన్నమైనటువంటి అంశాలను పరికిస్తూ ఉంటారు. తమ ఆలోచనలకు అనుగుణంగా వ్యవహరిస్తూ ఉంటారు. కన్యారాశివారు దేన్ని కూడా అంత సులభంగా వదిలిపెట్టరు. అయితే గ్రహణం తర్వాత వీరు జాక్పాట్ కొట్టబోతున్నారు. గ్రహస్థితి అంతా కూడా వీరికి అనుకూలంగా కనిపిస్తుంది. ముఖ్యంగా వివాహ యోగం అనేది ఉండబోతుంది. ఎన్నో రోజులుగా వివాహ ప్రయత్నాలు చేస్తూ ఏ సంబంధం కుదరక నిరాశలో ఉన్న వారి యొక్క జీవితంలో అద్భుతం జరగబోతుంది. మీరు ఎటువంటి భాగస్వామి మీ జీవితంలోకి అడుగు పెట్టాలని ఎంతో కాలంగా నిరీక్షిస్తున్నారో అటువంటి సంబంధం మీ ముందుకు రావటం జరుగుతుంది. ఆ సంబంధం సెటిల్ అయ్యే అవకాశాలు కూడా చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. అలాగే ఈ యొక్క కన్యా రాశి వారికి ఈ సమయంలో చూసుకున్నట్లయితే కనుక సంతానం కోసం ఎదురు చూస్తున్న వారు ఎవరైతే ఉన్నారో దానికి సంబంధించి శుభవార్త వినే అవకాశాలు కూడా చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. అలాగే కన్యా రాశి వారు విదేశాలకు వెళ్ళటానికి వారు చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. ఖచ్చితంగా విదేశాలకు వెళ్ళటానికి ఆటంకాలన్నీ కూడా తొలగిపోతాయి. అవకాశాలు వస్తాయి. డబ్బు సమకూరటం, అందరి నుండి మద్దతు లభించటం, కుటుంబ సభ్యుల ఆమోదం లభించటం అనే అంశాలు కూడా వీరి యొక్క జాతకంలో కనిపిస్తున్నాయి. అలాగే కన్యా రాశి వారు ఆర్థికంగా ఊహించని పురోగతినైతే సొంతం చేసుకోబోతున్నారు. ఆకస్మిక ధనలాభం అనేది కూడా కనిపిస్తుంది. ఎన్నో రోజుల మీ యొక్క నిరీక్షణకు ఈ సమయంలో ఫలితమైతే దక్కబోతుంది. అలాగే ఈ యొక్క సూర్యగ్రహణం అలాగే అమావాస్య తర్వాత ప్రేమ వ్యవహారాల్లో ఉన్నవారు పెద్దలను ఒప్పించడానికి చేసే ప్రయత్నాలు కూడా ఫలిస్తాయి. ఖచ్చితంగా మీరు పెద్దలను ఒప్పించి మీ పెళ్లి చేసుకునే అవకాశాలు కూడా చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. మీ వైవాహిక బంధం అందరికీ ఆదర్శప్రాయంగా కూడా ఉండబోతుంది. అలాగే ఈ కన్యారాశి జాతకులు రెండు మూడు ఆదాయ మార్గాల ద్వారా డబ్బును సంపాదించడానికి వారు చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. ఆదాయ మార్గాలను కనుక్కుంటారు. డబ్బును అధికంగా సంపాదించగలుగుతారు. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహంతో చేపట్టిన ప్రతి పనిలో విజయకేతనం ఎగురవేస్తారనే చెప్పుకోవాలి. అలాగే కన్యారాశి జాతకులు ఆర్థికంగా ఊహించని పురోగతి సొంతం చేసుకుంటారు. అలాగే వ్యాపారపరంగా అద్భుతమైన ఫలితాలు పొందుకుంటారు. వ్యాపార జీవితంలో వారికున్న ఒడిదొడుకులు, సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. వ్యాపారపరంగా పెట్టిన పెట్టుబడికి అధిక లాభాలు కూడా పొందుకుంటారు. వినియోగదారులను ఆకట్టుకునే మార్పులు చేసి వ్యాపార రంగంలో ఒక మైలురాయిని మీరు అధిగమించబోతున్నారనే చెప్పుకోవాలి. ఈ విధంగా కన్యా రాశి వారికి ఆర్థిక పరంగా మెరుగైన ఫలితాలైతే కనిపిస్తున్నాయి. వంశపారంపర్యంగా ఎవరికైతే ఆస్తులు దక్కాల్సి ఉందో వారికి ఆస్తులు దక్కబోతున్నాయి. కోర్టు కేసుల్లో ఉన్నవారు తీర్పులు వారికి అనుకూలంగా పొందుకుంటారు. అలాగే వివాదాల్లో ఉన్నటువంటి భూములను విడిపించుకోగలుగుతారు. అలాగే మీరు కొనుగోలు చేసినటువంటి ఆస్తుల యొక్క ధరలు పెరగటం మూలంగా కూడా మీరు ధనవంతులయ్యే అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. అలాగే కన్యారాశి జాతకులు, ఉద్యోగార్థులు మంచి ఉద్యోగ అవకాశాలను పొందుకునే సూచన కూడా కనిపిస్తుంది. ఉద్యోగ జీవితంలో వారికున్న సవాళ్లను అధిగమిస్తారు. తోటి ఉద్యోగస్తుల నుండి మద్దతు కూడా లభిస్తుంది. ప్రమోషన్లు వస్తాయి. ఆర్థిక పెరుగుదల కూడా ఉంటుంది. అలాగే ఎన్నో రోజుల మీ యొక్క కోరికలు కూడా ఈ సమయంలో తీరబోతున్నాయనే చెప్పుకోవాలి. ఈ విధంగా కన్యా రాశివారు ఆర్థికంగా మెరుగైన ఫలితాలు పొందుకుంటారు. అనారోగ్య సమస్యల నుండి ఉపశమనాన్ని పొందుకుంటారు. వృత్తి, ఉద్యోగం, వ్యాపారం, విద్య తదితర అంశాల్లో కూడా అనుకూలమైన ఫలితాలు కనిపిస్తున్నాయి. అయితే వీరు ప్రతికూలంగా ఉన్న అంశాలను అనుకూలంగా మార్చుకోవటానికి, మరిన్ని శుభ ఫలితాలు పొందుకోవటానికి హనుమాన్ చాలీసా పఠించాలి. శుభప్రదమైన మంగళవారం రోజు హనుమంతుడికి పొడవాటి వస్త్రాన్ని సమర్పించండి. అలాగే కన్యారాశివారు శివారాధన చేయండి. గణపతి ఆరాధన కూడా మీకు మేలు చేస్తుంది. దాన ధర్మాలు చేయటం వల్ల ఇంకా మరెన్నో శుభ ఫలితాలు మీరు పొందుకుంటారు. మీ శక్త్యానుసారం పాలు, బియ్యం దానం చేయండి. ఈ విధంగా చేస్తే మంచి శుభ ఫలితాలైతే మీరు పొందుకుంటారు. చూశారు కదండి, సూర్యగ్రహణం అలాగే అమావాస్య తర్వాత కన్యా రాశివారు ఏ విధంగా జాక్పాట్ కొట్టబోతున్నారు, ఎటువంటి అదృష్ట ఫలితాలు వారు పొందుకోబోతున్నారు, ఈ పూర్తి వివరాలు తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.